హాయ్ అందరికీ, నేను మీ Darling sahasraని. అందరికీ Happy sri ram navami శుభాకాంక్షలు. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన పండుగ శ్రీరామనవమి. దాని తెలిసిన నాకు మా అమ్మ చెప్పిన స్టోరీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అనగనగా ఒక పెద్ద రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజు. ఆ రాజు పేరు దశరథ మహారాజు. ఆ రాజుకి సంతానం లేదు. తన ముగ్గురు భార్యల పేరు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఒకరోజు రాజు దగ్గరికి వశిష్ఠుడు అనే ఒక ఋషి వచ్చి, మీరు ఒక యజ్ఞం చేయండి అని సలహా ఇచ్చారు. అప్పుడు రాజు మాట విని యజ్ఞం చేశారు. ఆ తర్వాత రాజుకి నలుగురు పుత్రులు పుట్టారు, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు. ఈరోజు శ్రీరాముడు పుట్టారు కాబట్టి మనం శ్రీరామనవమి అంటాము. జనక మహారాజుకి సీతమ్మ తల్లి కూతురుంది. ఆ తల్లికి స్వయంవరం ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. అప్పుడు ఆ రాజు ఎవరైతే స్వయంవరంలో శివధనుస్ని ఎత్తి ఇరగ్గొడతారో వాళ్ళనే సీతమ్మ తల్లిని ఇచ్చి పెళ్లి చేస్తా అన్నారు. అది విని దేశ విదేశాల నుంచి రాజులు వచ్చారు. ఎంతమంది ప్రయత్నించా అది అవ్వలేదు. అప్పుడు రాముడు వచ్చి శివధనుస్ని విరిచారు. అప్పుడు సీతారాముడు కళ్యాణం జరిగింది. శ్రీరామనవమి రోజు సీతారాము కళ్యాణం చేస్తారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ ఫన్నీగా కలుస్తాం.